అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పనుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. ఎందుకంటే దాదాపు 6 నుంచి 8 లక్షల మందికి పైగా పింఛన్దారులు ఈ కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారు? అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి ఈ పింఛన్లు అన్నిటి కోసము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా 50 ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, ఇట్లా ఈ అన్ని రకాల పింఛన్ల కోసం కూడా లబ్ధిదారులు ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా, వారందరికీ మేలు జరిగే విధంగా ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇవ్వబోతుంది. మరి కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడమే కాకుండా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వారికి ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛన్లను అయితే మన కూటమి ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ను మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతారు. ఇట్లా చూడడం వల్ల ఏంటంటే మీకు సమాచారం అనేది ఏది కూడా తెలియదు. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయాలి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన ఇప్పుడే నొక్కండి, ఆలస్యం చేయొద్దు. వెంటనే కూడా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కనుక నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయచ్చు. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ను షేర్ చేస్తారో అప్పుడు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన కూటమి ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel ప్రభుత్వం నుంచి నేరుగా మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఈ 50 సంవత్సరాల పింఛన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారు 50 సంవత్సరాల పింఛను కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. 50 సంవత్సరాల పింఛనుకు మీరు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలి, అప్లికేషన్ చేసుకోవడానికి వీరికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి 50 ఏళ్ల పింఛనుకు మీరు అప్లై చేసుకోవడానికి మీరు కొన్ని అప్డేట్స్ని కనుక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీరు 50 ఏళ్ల పింఛనుకు అప్లై చేసుకుని పింఛన్ అయితే తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు ఉన్నారో వారందరూ కూడా మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సిందంట ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా మీకు 50 సంవత్సరాలు అనేది ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ కులాల వారీగా ఇక్కడ పెన్షన్లు అయితే ఇస్తారు కాబట్టి caste certificate, Aadhaar update history కూడా అడుగుతారు. అంటే ఆధార్ కార్డులో ఎటువంటి వయసులో మార్పులు చేయలేదని చెప్పేసి అప్డేట్ హిస్టరీ కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగా 50 ఏళ్ల పింఛన్కి అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి 50 ఏళ్ల పింఛన్లో కూడా ఎవరైతే నేతన్నలు ఉన్నారో, అంటే నేతన్న మగ్గాలు వేస్తున్నటువంటి వారు ఉన్నారో వారికి ముందుగా అవకాశం ఇస్తామని చెప్పి ఇక్కడ కూటమి ప్రభుత్వం చెప్పింది. ఇదివరకే మంత్రి సవిత గారు ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇంతకుముందే ఆమె మాట్లాడుతూ ఖచ్చితంగా నేతన్నలకు ముందుగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తాము, అందులోనూ మనకు వీళ్ళకి 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ అనేది ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేతన్నలు ఎవరైతే ఉన్నారో మీరు నేతన్న గుర్తింపు కార్డు కలిగి ఉండాలి. అలాగే ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate కూడా మీరు కలిగి ఉంటే ఈ 50 ఏళ్ల పింఛనుకు అందరికంటే ముందుగానే మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే మీకు ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విధంగా 50 ఏళ్ల పింఛనుకు అప్లై చేసుకోవడానికి మీకు ప్రభుత్వం అయితే అవకాశం అనేది ఇస్తూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు ప్రతి నెల కూడా ఆల్రెడీ ఈ నెలలో కూడా ఇప్పుడు అప్లికేషన్ వేసుకోవడానికి ఒక పింఛన్కైతే మనకు అవకాశం ఉంది. ఎవరైతే మహిళలు, వితంతు మహిళలు ఉన్నారో వారికి మాత్రం అవకాశం ఉంది. మీరు నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. దీనిని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్ అంటే మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండి మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్త పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది గత ఏడాది ఆగస్టు నుంచి కూడా ప్రభుత్వం ప్రారంభించింది ఈ స్పౌస్ పింఛన్ అప్లికేషన్ అనేది. మరి గత జనవరి నెలలో ఎవరైనా సరే మీ భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి ఆయన కనుక ఇబ్బంది పడుంటే ఆయన పింఛన్కు మీరు ఇప్పుడు వెంటనే కూడా అప్లికేషన్ అనేది ఓపెన్ అయింది, ఆన్లైన్ అనేది. మీ భర్త డెత్ సర్టిఫికేట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారు ఒక అప్లికేషన్ ఇస్తారు పెన్షన్కు సంబంధించి. ఆ పెన్షన్ అప్లికేషన్లో వివరాలన్నీ కూడా నింపి ఈ ప్రూఫ్స్ అన్నింటినీ కూడా జిరాక్స్ తీసి మీరు ఇచ్చినట్లయితే అక్కడ మీ పింఛన్ అనేది ఆన్లైన్ చేస్తారు. మీకు మార్చి నెల 1వ తారీఖు నుంచి కూడా మీకు ఈ కొత్త పింఛన్ అనేది ప్రభుత్వం అయితే 4,000 రూపాయల పింఛన్ను మీకు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు ఈ అవకాశాన్ని. ప్రతి వితంతు మహిళ కూడా స్పౌస్ పింఛన్ కింద ఎవరైతే వితంతు మహిళ ఉన్నారో ఆ మహిళ ఖచ్చితంగా ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. ఇది చాలా మంచి అవకాశం. మీరు ఈ నెలలో అప్లై చేసుకుంటే మీకు మార్చి 1వ తారీఖు నుంచి కూడా ఈ స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు దివ్యాంగుల పింఛన్లు, అంటే ఇలాగా వికలాంగత్వం కలిగి ఈ వికలాంగుల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతోంది. మరి వికలాంగులకు మటుకు మార్చిలో అవకాశం ఇవ్వబోతున్నారండి. ఎందుకంటే ఇంకా దివ్యాంగుల పింఛన్లో 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారిని తనిఖీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి 6,000 రూపాయల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారు ఈ యొక్క తనిఖీ అనేది చేయాల్సి, అంటే ఈ పింఛన్ల తనిఖీలో వారు పాల్గొనాల్సి ఉందన్నమాట. మరి ఇప్పటికే 6 లక్షల పైగా పింఛన్లను తనిఖీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక లక్ష పింఛన్లకు పైగా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మార్చి చివరిలోపు తనిఖీ చేసేసి తర్వాత ఒక లిస్ట్ అనేది విడుదల చేసి ఇందులో జిల్లా కలెక్టర్ గారు ప్రముఖ పాత్ర అయితే పోషించి అందులో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి నిర్ధారించి ఆ దివ్యాంగుల పింఛన్లో ఎవరికైతే అనర్హత ఉంటుందో వారందరినీ కూడా తొలగించేసి కేవలం నిజమైనటువంటి వికలాంగత్వం కలిగినటువంటి అర్హులకు మాత్రమే ప్రభుత్వం ఈ వికలాంగుల పింఛన్ అయితే అందించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దివ్యాంగుల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఇక గత ఏడాది ఏప్రిల్ నుంచి కూడా సదరం క్యాంపులకు వెళ్తున్నటువంటి దివ్యాంగులకు కూడా కొత్త సదరం సర్టిఫికెట్లను పంపిణీ చేసి ఆ సదరం సర్టిఫికెట్లతో ఇక్కడ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి దివ్యాంగుల పింఛన్ల కేటగిరీలో మీకు రెండు రకాల పింఛన్లను అయితే ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇందులో మొదటి కేటగిరీ చూసుకుంటే ఎవరికైతే మనకు 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉందో సదరం సర్టిఫికెట్లో వారికి 6,000 రూపాయల పింఛన్ ఇస్తున్నారు. ఇక ఎవరికైతే రెండవదిగా సదరం సర్టిఫికెట్లో 85% కంటే పర్సంటేజ్ ఉందో వారికి 15,000 రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి మీ పర్సంటేజ్ని బట్టి మీకు సదరం సర్టిఫికెట్లో డాక్టర్ గారు ఇచ్చినటువంటి పర్సంటేజ్ని బట్టి మీరు డిఎంహెచ్ఓ పెన్షన్ కింద 15,000 రూపాయల పింఛన్ పొందొచ్చు. అలాగే మామూలు పింఛన్ కింద 6,000 రూపాయల పెన్షన్ కూడా మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉందన్నమాట. ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ప్రభుత్వం మీకు అందిస్తూ ఉంటుందన్నమాట. కొత్త పింఛన్లకు మనకు అవకాశం ఇస్తున్నారు. మనకు ఖచ్చితంగా మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి దీంతో పాటుగా మనకు ఈ 50 ఏళ్ళ పింఛను, వికలాంగుల పింఛన్లే కాకుండా వృద్ధాప్య పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, ఇక భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు వితంతు పింఛను కానీ, మనకు నేతన్న పింఛను కానీ, డప్పుకారులు, చర్మకారులు, ఇట్లా అనేక రకాల పింఛన్లకు కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం అనేది ఇవ్వబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరు కూడా ఇబ్బంది లేకుండా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను, ముఖ్యంగా పింఛన్కు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు తప్పనిసరి. మరి రేషన్ కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని ఖచ్చితంగా మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే మీరు ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందరికంటే ముందుగానే మీరు ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛన్లు తీసుకునేటువంటి అవకాశం అనేది మీకు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.